కాంట్రాక్ట్ కార్మికులు మే ఇరవై తేదీ నుండి నిరవధిక సమ్మెకి కార్మిక సంఘాలుగా దిగాము. కార్మికులు ఎవరిని తొలగించరాదని, తొలగించిన కార్మికులని విధుల్లోకి తీసుకోవాలనేసి మే ఇరవై తేదీని సమ్మె దిగాము. దీనికి ఉక్కు యాజమాన్యంతో ఆర్ఎల్సీతో సమ్మె నోటీస్ ఇచ్చి దఫాదఫాలుగా చర్చలు చేశాం. చర్చల్లో యాజమాన్యం కానీ ఎటువంటి మాకు కార్మికులకు ఉపాధి భద్రత కోసం కానీ కనీసం మాట్లాడకపోతే మే ఇరవై తేదీ నుంచి నిరవధిక సమ్మె దిగాం. నిరవధిక సమ్మె దిగిన వెంటనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం పోలీసు నిర్బంధాలతోని కార్మికులు భయాందోళన చేసి, కాంట్రాక్టులను బ్లాక్మెయిల్ చేసి, కార్మికులని మీరు డ్యూటీ లేకపోతే మీ పాస్ క్యాన్సిల్ చేస్తానని చెప్పి భయపించి సమ్మెని భగ్నం చేశారు. ఇది ఉక్కు యాజమాన్యం కేంద్ర రాష్ట్ర మొండి వైఖరి కాంట్రాక్టుల మీద కాంట్రాక్ట్ వర్కర్ల మీద చూపించారు. కాంట్రాక్ట్ కార్మికులు ఇరవై ముప్పై సంవత్సరాలు బట్టి మేము స్టీల్ ప్లాంట్లో పర్మనెంట్ ఎంప్లాయీస్తో భుజం భుజం కలిపి ఉత్పత్తిలో భాగస్వామయ్యాము. ఇప్పుడు వరకు కేంద్ర ప్రభుత్వానికి యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు పన్ను రూపంలో కాంట్రాక్ట్ లేబర్ శ్రమ కూడా ఉంది. ఇక్కడ ప్రధానంగా ఉక్కు నిర్వాసితులతోని ఉక్కు నిర్వాసిత కుటుంబాలు కూడా పనిచేస్తున్నాయి. వాళ్ళకి కనీసం ఇక్కడున్న అధికారులు కానీ పాలకులు కానీ నిర్వాసితులకే నా బాధ్యత, మిగతా వాళ్ళకి నా బాధ్యత లేదనేసి చెప్తున్నారు. ఈ నిర్వాసితులు ఆనాడు ఆరకాడదారుడు ఉన్న తండ్రికి ముగ్గురు కొడుకులైతే ఒక ఆరకాడదారు ఒకడు కూలి పని జాయిన్ అయితే మిగతా ఇద్దరు కూడా స్టీల్ ప్లాంట్లోనే కాంట్రాక్ట్ లేబర్గా పనిచేస్తారు. ఇప్పుడు ఆ ఇద్దరికి మాకు సంబంధం లేదనేసి పాలకులు చెప్పడం కార్మికుల పట్ల పచ్చి దుర్మార్గం. ఇప్పటికైనా మేము సమ్మె ఇవ్వకముందే, సమ్మెలోటి ఇవ్వకముందే దెబ్బదెబ్బలుగా ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే గారిని కలుద్దామని ప్రయత్నం చేశాం. మాకు అపాయింట్మెంట్ ఇవ్వలేదు. అలాగే సమ్మె అయిపోయిన తర్వాత కూడా సమ్మె కార్మికులు విచారణ అయిన తర్వాత కూడా కలుద్దాం తిరుగుతున్నాం. ఇప్పటి వరకు కూడా మాకు అపాయింట్మెంట్ ఇచ్చే అసలు లేదు. కాబట్టి ఇప్పటికీ కాంట్రాక్ట్ కార్మికులని ఎవరినైతే తొలగించారో వాళ్ళందరినీ విధులు తీసుకొని కార్మిక సంఘాలతో చర్చించి మీ యొక్క ఏదైతే ఉందో డిమాండ్ని మా మా ముందు పెడితే మేము కూడా సానుకూలంగా స్పందిస్తాం స్పందిస్తాం మా యొక్క కార్మికులందరినీ విధుల్లోకి తీసుకోవాలనేసి కోరుతున్నాం. అలాగే ఈరోజు కాంట్రాక్ట్ కార్మిక సంఘాలుగా ఏదైతే మన సమ్మె నోటీస్ ఇచ్చామో ఆ సమ్మె నోటీసుని కాలాపం చేసి యాజమాన్యానికి అందజేయడానికి జరుగుతుంది. ఇప్పుడు కాంట్రాక్ట్ కార్మికులుగా చాలా మంది నిర్వాసితులు ఉన్నారు, నిర్వాసితుల స్థానికులు ఉన్నారు. వీళ్ళందరికీ ఉపాధి భద్రత కల్పించాలనేసి ఇప్పుడున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. ఇప్పటికైనా యాజమాన్యాన్ని కళ చేసుకొని మా యొక్క జీవన మరణాన్ని మీరందరూ ఆదరిస్తారనేసి కోరుతున్నాం. Thank you.
Visakha ఉక్కు నిర్వాసితుల contract labour union general secretary.
అయితే ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. ఈ సమావేశం తాలూకు ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, అఖిలపక్ష కాంట్రాక్ట్ కార్మిక సంఘాలుగా visakha స్టీల్ ప్లాంట్లో ఇరవయో తారీఖు నుండి నిరవధిక సమ్మెకి పిలుపునిచ్చి సమ్మెను కొనసాగించడం జరిగింది. ఈ క్రమంలో మరి యాజమాన్యం వారు, ప్రభుత్వాలు సహకారంతో సమ్మెని జరగకుండా చేసే దీంట్లో పూర్తి స్థాయిలో ఎన్నడూ లేని విధంగా పోలీసుల్ని దించి పోలీసు మోహరింపుతోటి, అలాగే కార్మికులను కూడా సమ్మెలో పాల్గొకపోతే, సమ్మెలో పాల్గొంటే ఉద్యోగాల నుండి తొలగిస్తామని భయపెట్టడంతో కార్మిక వర్గం భయపడి వారి విధులకు వారు వెళ్ళడం జరిగింది. ఈ క్రమంలో మేము ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టే ఉద్దేశం ఏంటంటే, సమ్మెను ఈరోజు విత్డ్రా చేసుకుంటున్నాం అనేది యాజమాన్యానికి లెటర్ ఇవ్వాలనేది అయితే ముఖ్య ఉద్దేశం. ఆ విషయాన్ని మీరు తమ ఆధ్వర్యంలో ప్రకటించి లెటర్ ఇవ్వాలనుకుంటున్నాం. అలాగే ప్రభుత్వం వారు మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నది ఏంటంటే, నిర్వాసితులుగా ఈరోజు స్టీల్ ప్లాంట్కు అరవై నాలుగు గ్రామాల నుండి ప్రజలు భూములు ఇచ్చారు. ఇరవై ఆరు వేల ఎకరాల భూములు ఇచ్చారు. వృత్తులను వదులుకున్నారు. ఎంతో విలువైనటువంటి నివాసాలను, ఆవాసాలను వదులుకున్నారు. పదహారు వేల ఐదు వందల మందికి ఆరు కార్డులు ఇచ్చారు. ఎనిమిది వేల ఐదు వందలకు మాత్రమే ఈ రోజు వరకు ఉద్యోగాలు ఇవ్వలేదు. అటువంటి కుటుంబాలన్నీ కూడా visakha స్టీల్ ప్లాంట్ మీద ఆధారపడి చిన్న చిన్న కూలి పనులు చేసుకొని నెలకు పదిహేను వేలు, పదిహేడు వేలు, పంతొమ్మిది వేలు జీతం తెచ్చుకొని కుటుంబాన్ని చదివించుకుంటూ, పిల్లల్ని పెంచుకుంటూ పెద్ద చేసుకునే పరిస్థితులు ఉన్న క్రమంలో స్టీల్ ప్లాంట్లో రెండు పదకొండు వేల కోట్ల రూపాయలు కేంద్రం సాయం చేసిందని చెప్పి కాంట్రాక్ట్ కార్మికులను తగ్గించాలనేటువంటి ఉద్దేశంతో ఎటువంటి రిటర్న్గా ఒక లెటర్ కూడా పనిచే పది ఐదు పదిహేను ఇరవై ఐదు సంవత్సరాల నుండి పనిచేస్తున్నటువంటి కార్మికుల్ని ఏ లెటర్ కూడా ఇవ్వకుండా అర్ధాంతరంగా తీసేయడాన్ని మేము కార్మిక సంఘాలుగా అనేక మార్లు వారికి యాజమాన్యానికి విన్నవించుకున్నాం. అలాగే లేబర్ కమిషన్ వారికి కూడా మేము విన్నవించుకుంటే లేబర్ కమిషన్ వారు కూడా పిలిచి, యాజమాన్యాన్ని పిలిచి కొన్ని డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఆ డైరెక్షన్స్ ఏవి కూడా యాజమాన్యం వారు పట్టించుకోలేదు. మాకు స్టీల్ సెక్రటరీ గారు ఏ గైడ్లైన్స్ ఇస్తే అది మేము ఫాలో అవ్వగలం, కానీ మీరు లేబర్ కమిషన్ చెప్పినా కానీ, కార్మిక సంఘాల ప్రతినిధులు చెప్పినా కానీ మేము వినే ప్రసక్తే లేదని చెప్పేసి వారు చెప్పే క్రమంలో ఎట్టి దిక్కులేని ఎట్టి దిక్కుతోచని స్థితిలో మేము ఇరవయో తారీఖు సమ్మెకి దిగాం. ఈరోజు మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, మాకు ఆర్టికల్ ట్వంటీ వన్ జీవించే హక్కు ఉంది. ఆ జీవించే హక్కులో భాగంగా ఏం చెప్తుంది ప్రభుత్వానికి, ఏం ఆదేశిస్తుందంటే పౌరులకు పని కల్పించే బాధ్యత ప్రభుత్వానిది అని చెప్పి ఆర్టికల్ ట్వంటీ వన్ చెప్తుంది.
ప్రభుత్వం పని కల్పించుకొని మాకు పని కల్పించకపోయినా కానీ మేము భూములు ఇచ్చిన నిర్వాసితులుగా దగ్గర ఉన్న ప్లాంట్ కాదా అని చెప్పేసి ఎవరో కాళ్ళ పట్టుకొని ఆ ఫ్యాక్టరీలో జాయిన్ అయ్యి పని చేస్తున్నాం. ఈరోజు ఈ తొలగించాలనుకున్నటువంటి వాళ్ళందరూ కూడా పక్కాగా ఆ ప్రాంతంలో అఫెక్టెడ్ విలేజ్ అరవై నాలుగు గ్రామాలకు సంబంధించినటువంటి నిర్వాసితులమే. మరి మేము ఎలా బతకాలనేది అయితే మాకేం అర్థం కావట్లేదు. తాతల తండ్రుల నుండి ఉన్నటువంటి భూములన్నింటినీ కూడా, స్థిరాస్తులన్నింటినీ కూడా visakha స్టీల్ ప్లాంట్కి ఇచ్చేసాం. మరి ఇప్పుడు ఆ ఫ్యాక్టరీలో కూలి పని కూడా మేము చేయడానికి అర్హత లేదని అంటే ఇది సమంజసం కాదనేసి అయితే మేము ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం. ఎమ్మెల్యే గారు నిన్న ప్రెస్ మీట్లో కూడా చెప్పారు, నిర్వాసితుల పక్షాన్ని మేము పోరాడతాం, నిర్వాసితుల పక్షాన్ని నేను ఉన్నానని అన్నారు. అయితే మేము ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే, నిర్వాసితులకు ఒక కూలి పని కాదు ఆర్ కార్డు ఇచ్చింది. నిర్వాసిత ఆర్ కార్డు దానికి పర్మనెంట్ ఉద్యోగం ఇవ్వాలనేసి ఇచ్చారన్నమాట. ఉద్యోగం ఇచ్చేంత వరకు కూడా జనరల్ మెయింటెనెన్స్ కోసం కాంపన్సేషన్ జీవన భృతి ఇవ్వాలి. సిక్స్టీ ఎయిట్ జీవో ప్రకారంగా రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చిన జీవో ప్రకారంగా జీవన భృతి అనేది ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటి నుండో కొనసాగిస్తుంది. అప్పుడు మమ్మల్ని నిర్వాసితులు చేసిన దగ్గర నుండి ఈ రోజు వరకు కూడా ఒక్క రూపాయి కూడా జీవన భృతి మా నిర్వాసితులకు ఇవ్వలేదు. కనుక మేము ఎలా బతకాలని చెప్పి గత్యంతరం లేని పరిస్థితులు పోరాడుకుంటే ఆల్టర్నేటివ్గా కూలి పని ఇచ్చారు. ఆ కూలి పని మీ ఆర్ కార్డుకు సరిపోతుంది అనే పద్ధతి మాట్లాడడం అయితే తప్పది. మాకు ఉద్యోగం గ్యారంటీతో ఆ రోజు ప్రధానమంత్రి సమక్షంలో ఇచ్చినటువంటి ఆరు కార్డు అనమాట. దానికి ఉద్యోగం ఇవ్వాలి. మిగిలినటువంటి కుటుంబాలు ఏవైతే నిర్వాసిత కుటుంబాలు ఆరు కార్డు లేనటువంటి వాళ్ళు ఉన్నారో అవన్నీ ఎఫెక్టెడ్ విలేజెస్, వాళ్ళందరికీ కూడా ఆ కూలి పనులు ఏవైతే ఉన్నాయో మెయింటెనెన్స్ పనులు వాళ్ళకి ఇవ్వాలి. ఇది ప్రభుత్వం చేయాల్సినటువంటి పద్ధతి. మీరు మేము అర్ధంతరంగా తీసేస్తామంటే మేము ఎక్కడెళ్ళి బతకాలి? ఈరోజు ఇక్కడ మాట్లాడినా కూడా నేరం అనే పరిస్థితి అయితే గవర్నమెంట్ సమంజసం కాదు. ప్రజాస్వామ్యంలో ప్రజలకు మాట్లాడే హక్కు ఉంది, అన్యాయం జరిగినప్పుడు ఉద్యమించే హక్కు ఉంది. ఉద్యమించిన పదిప ప్రభుత్వం వారిని పిలిచి మాట్లాడి పరిష్కరించాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వాల పైన ఉంది. కనుక దయచేసి ఇప్పటికైనా మేము సమ్మెని విరమించుకుంటున్నాం కనుక మా పట్ల నిర్బంధాన్ని ప్రయోగించకుండా మానవతా దృక్పథంతో ఆలోచించి స్థానిక ఎమ్మెల్యే గారు మీరంటే మాకు చాలా గౌరవం, మీ మీద ఇప్పటికీ మాకు ఆ గౌరవం ఉంది, ఇప్పటికీ పోదు. దయచేసి మీరు అత్యంత మెజార్టీతో మిమ్మల్ని ప్రజలు కల్పించారు కాబట్టి నేను కూడా మీకు చాలా ఆప్తమిత్రుడినే. మిమ్మల్ని వేడుకుంటున్నది ఏంటంటే కర్కశంగా మీరు దయచేసి ఆలోచించకుండా మానవతా దృక్పథంతో ఆలోచించండి. మేమంతా మీరు కోరుకు మీరు నాయకులు కావాలని కోరుకునేటోళ్ళమే కనుక మేము కూడా ఈరోజు నా పాస్ ఆపేశారు, నేను ఎట్లా బతికేది? నాకు ఇద్దరు బిడ్డలు, నాకు భార్య, నా భార్య మొన్నే ఆ జబ్బు పడి బతికింది, ఎట్లా పెంచుకునేది? ఇటువంటి పరిస్థితులు దయచేసి మానవతా దృక్పథంతో ఆలోచించండి. మీ తాతల తండ్రుల నుండి సంపాదించినటువంటి ఆస్తులు మీకు ఉండొచ్చు, కానీ మాకు ఏ ఆస్తులు లేవు. మా ఆస్తులన్నీ కూడా ప్లాంట్ కోసమే ఇచ్చేసాం కనుక దయచేసి మమ్మల్ని మానవతా దృక్పథంతో ఆలోచించి మమ్మల్ని చర్చలకు పిలిచి మా న్యాయబద్ధమైనటువంటి కోరికలే తీర్చండి. మా కోరికలు అన్యాయంగా ఉంటే మీరు తీర్చద్దు.
మా కోరికలు న్యాయబద్ధమైనప్పుడు ప్రభుత్వం తీర్చాలి. స్థానిక ఎమ్మెల్యే గారు మేము ఎన్నో రోజుల నుండి అపాయింట్మెంట్ కోసం ప్రయత్నం చేస్తున్నాం, దయచేసి తమరు మమ్మల్ని పిలిచి మాట్లాడండి, మా సమస్య ఏదో తెలుసుకోండి, ఆ తదుపరి మీరు మీరు తీసుకోవాల్సిన నిర్ణయం తీసుకోండి. అంతేగాని అపాయింట్మెంట్ కూడా ఇవ్వనని అనడం సరైనది కాదు. ఇది ప్రజాస్వామ్యం కాదు, ప్రజాస్వామ్యంలో ఎన్నుకున్నటువంటి ప్రభుత్వాలు చేయాల్సిన పని కాదు. దయచేసి రెండు చేతులు నమస్కరించి చెప్తున్నాం ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి, మా సమస్యని మీరు పిలిచి మాట్లాడి పరిష్కరించండి, న్యాయమైతే పరిష్కరించండి. మేము మూడు పూటలు అన్నం తినడం కోసం అడుగుతున్న సమస్య, ఇక ఏమి స్థిరాస్తులు సంపాదించుకోవాలని అడగట్లేదు. దయచేసి అర్థం చేసుకొని మా ఎవరైతే అఖిలపక్ష కార్మిక సంఘాలు ఉన్నాయో వాళ్ళందరినీ పిలిచి కార్మికులందరూ ఎవరినైతే సమ్మె కాలంలో పద్నాలుగు వందల ఎనభై మందిని తొలగించారు, ఆ తొలగించిన వాళ్ళందరినీ కూడా రిజిస్టర్ చేయించి వాళ్ళందరూ కూడా బతికేటట్టు ఏర్పాటు చేస్తారనేసి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే, ఎంపీ గారికి మరియు రాష్ట్ర ప్రభుత్వానికి కూడా వేడుకుంటూ, కేంద్రానికి కూడా మా తాలూకు మొరను మీ మీద ఆధారపడి ప్రభుత్వం నడుస్తుంది కనుక మా తాలూకు మొరను మీరు కేంద్రానికి వినిపించి మాకు తగు న్యాయం చేస్తారనేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని అందరినీ కూడా పేరు పేరున వేడు వేడుకుంటున్నాం.
నా పేరు టీవీ నాగేష్, ఐఎన్టీయూసీ. అయితే ఈరోజు ప్రత్యేకంగా ప్రింట్ మీడియా ప్రెస్ వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు, అలాగే అఖిలపక్ష యూనియన్ నాయకులకి. అయితే ఈరోజు ప్రెస్ మీటింగ్ పెట్టడానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే ప్లాంట్లో జరుగుతున్న అన్యాయం కోసం తెలియపరచాలని ఒక ఉద్దేశం మీద చేశాం. అయితే ఇందాక వారు కూడా అడిగినట్టు ఎందుకు ఇలా చేశారు అంటే నిజంగా భయభ్రాంతులు చేసేస్తున్నారు. అంటే మనకి స్టీల్ ప్లాంట్లోనే ప్రత్యేకంగా అదర్ స్టీల్ ప్లాంట్ సేల్లో కూడా మ్యాన్ పవర్ ఇక్కడికన్నా చాలా ఎక్కువ ఉంది. ఇంకోటి సేల్తో పాటే ఈక్వల్గా మనం ఎప్పుడూ ఇచ్చేస్తున్నాం. అలాగే రెండు వేల పదిహేడు నుంచి మా మా అందరికీ వేజ్ రివిజన్ లేకుండా పోయింది. అలాగే కాంట్రాక్ట్ లేబర్కి ప్రత్యేకంగా చాలా అణుగుదొక్కుతున్నారు. అయితే ఇప్పుడు చెప్పినట్టు ఏంటంటే అరవై నాలుగు గ్రామాల నుంచి మరి ఇంతమంది ఎంప్లాయ్ ఎంప్లాయ్మెంట్ పోతుందంటే చాలా బాధ. ఇంకోటి మరి ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రతి ఒక్కడు ఇరవై సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు సర్వీస్ చేస్తూ ఇప్పుడు సడన్గా అంటే ఇవాళ ఈవినింగ్ సడన్గా డ్యూటీ చేసి వెళ్తున్నాడు, మర్నాడికి డ్యూటీ లేదంటున్నారు. అంటే అది ఎంత అన్యాయం అనేది తెలుస్తుంది. ఎందుకంటే స్టీల్ ప్లాంట్లోని మేము ప్రత్యేకంగా మేము మొదటి నుంచి ఉన్న ఎంతోమంది ప్రాణాలు వదులుకున్నారు. అలాంటి పరిస్థితిలో కూడా అనుకూడదు, కరోనా టైంలో కూడా పరిస్థితి ఉన్నప్పుడు కూడా మేము గ్యాస్ అనుకూడదు, ఆక్సిజన్ ఇవ్వడం అనేది జరిగేది భారతదేశంలో. ఈ ప్లాంట్ అనేది భారతదేశంలో భావిస్తున్నాం. అలాగే మరి ముఖ్యంగా భారతదేశంలో ప్రతి ఒక్కరికి హక్కు అనేది ఉంటుంది. మరి ముఖ్యంగా లోకల్లోని ఇక్కడ భూమి అనేది ఇచ్చిన వాళ్ళకి కూడా గతి లేకుండా పోతుందన్నమాట. అవి అలాగే ఇప్పుడు చెప్పినట్టు ఇక్కడ లోకల్లో కూడా.
ఎమ్మెల్యే గారు కూడా అపోజిషన్లో ఉన్నప్పుడు కూడా చాలా చక్కగా ఆయన మా మా అందరికీ సపోర్ట్ చేశారు. కానీ ఈరోజు పరిస్థితి ఏంటంటే ఆయన కూడా కొంచెం నెగ్లెక్ట్ చేస్తున్నారు. మరి వాళ్ళకి ఆ పైనుంచి వచ్చే ఆర్డర్స్ మరి ఏంటో తెలియదు. కానీ ఎందుకంటే మేమైతే నమ్ముతున్నాం, ఏదైనా చెయ్యాలంటే గవర్నమెంట్ చెయ్యాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్న డైరెక్టర్స్ కానీ సీఎండి కానీ ఎవరు కూడా మా చే మా చేతిలో లేదంటున్నారు. అది ఎవరు బాధ్యత అని అనకూడదు, కానీ government, state government, central government. అదే కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కానీ pawankalyan గారు కానీ ఆయన కానీ ఒక మాట ఆ మోదీ చెవిలో పడేస్తే మటుకు డెఫినెట్గా మాకు న్యాయం జరుగుతుందని కోరుతున్నాం. అలాగే స్టీల్ ప్లాంట్లో అనకూడదు కానీ ఇప్పుడు ఉన్నప్పుడు చెప్పినట్టు ప్రతి ఒక్క ఇంట్లోని అనకూడదు కానీ అద్దె కట్టలేక ఇంట్లో పిల్లలు పోషించలేక చాలామంది ఇదవుతున్నారు. అలాగే కొంతమంది అయితే అనుకూడదు ప్రాణాలు కూడా వదులుకుంటున్నారు. ఈ పరిస్థితిలో మటుకు మరి మీ మీ అందరి సపోర్ట్ ద్వారా మరి ఇది ఇంకా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఇంకోటి ఇవాళ ఆపడానికి స్ట్రైక్ కూడా మేము ఎందుకు ఇచ్చేసామంటే ఓ పక్క మేనేజ్మెంట్ భయపెట్టేస్తుంది, ఓ పక్క గవర్నమెంట్ భయపెట్టేస్తుంది, ఇంకోటి ఒక పక్క కాంట్రాక్ట్ భయపెట్టేస్తున్నారు. ఏంటంటే నువ్వు రాకపోతే నీ ఉద్యోగం తీసేస్తామని. అలాగని పాపం చాలామంది మా మాతో పాటు చాలామంది ఇప్పుడు దాకా కూడా సపోర్ట్ చేశారు. కానీ ఇప్పుడు పరిస్థితి ఏంటంటే వాళ్ళ పొట్ట కూడా కొట్ట కొట్టలేని పరిస్థితి, మేము కూడా చెప్పలేని పరిస్థితిలో వచ్చేసామన్నమాట. అందుకని ఇప్పటికైనా ఏంటంటే ఇప్పటికే కొంతమంది కాంట్రాక్ట్ కానీ మేనేజ్మెంట్ కానీ మీరు సమ్మె విరమించుకుంటే మటుకు డెఫినెట్గా వాళ్ళు చేసుకుంటామని ఒక మాట అంటున్నారు. కాబట్టి మేము ఈ చేస్తూ రాబోయే రోజుల్లో కూడా మీ అందరి సహకారం తీసుకొని ఇంకా ముందుకు వెళ్తామని కోరుతూ ఈ అవకాశం ఇచ్చి సెలవు తీసుకున్నాను. ధన్యవాదాలు. Thank you.
పేరు Munde Satyarao, H M S contract union president. అలాగే visakhapatnam steel plant మరి అనుకూలంగా మా కాంట్రాక్ట్ కార్మికుల్ని పద్నాలుగు వందల మందిని ఇంటిమేషన్ లేకుండా ఆపడం జరిగింది. మరి వాళ్ళందరూ కూడా ఈరోజు visakhapatnam steel plant నిర్వాసితులు భూములు గుర్తించి ఉన్నాము. అందరం కూడా అందులో సరిసమంగా పదహారు వేల ఐదు వందల మందికి ఆర్కార్డులు ఇచ్చి అందులో ఎనిమిది వేల మందికి ఉద్యోగాలు అయ్యాయి, ఎనిమిది వేల ఐదు వందల మందికి ఉద్యోగాలు అవ్వలేదు. మరి ఒక ఆర్కార్డు మీద బతకాలంటే మా నాన్నగారు ఒక ఆర్కార్డు మీద ముగ్గురు కొడుకులు పుట్టాము. మరి ఆ నలుగురు కూడా నిర్వాసితులు అవుతారు తప్ప దాన్ని ఒకే ఆర్కార్డు మీద నిర్వాసితులు న్యాయం చేస్తామని చాలా పొరపాటు. అది మాకు ఎప్పుడైతే ఈ పద్నాలుగు వందల మందిని తీసిన వెంటనే మాకు ఏ ఎటువంటి ఇంటిమేషన్ లేదు, కనీసం ఒక నోటీస్ లేదు, ఒక కాంట్రాక్ట్ మేము ఆపని చెప్పలేదు. ఈ బయోమెట్రిక్ పెట్టిన తర్వాత కానీ కూడా ఇష్టానుసారం ఎవరిని బట్టి అది ఆపడం జరుగుతుంది. మరి మా వెంటనే ఆర్జేసీఆర్ గారికి వెళ్ళి మా సమస్యల గురించి మేము చర్చించి మాట్లాడి మేనేజ్మెంట్ని పిలిపించి నాలుగైదు దఫాలు కూడా ఈ చర్చ నడుస్తూనే ఉన్నది తప్ప ఈ కార్మికులందరూ డ్యూటీ ఎక్కించడం జరగలేదు. ఇంకా ఉన్నకొద్ది ఆపించి వచ్చేస్తున్నారని చెప్పేసి మేము సమ్మె నోటీస్ ఇచ్చి ఇరవై తారీఖున మేము నిరవధిక సమ్మె దిగుతున్నాం అని చెప్పేసి సమ్మెలో దిగాము. ఆ సమ్మె నడుస్తుంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం పోలీసు వారు ఫోర్స్ పెట్టి మే మేనేజ్మెంట్ కూడా మే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం కూడా మమ్మల్ని జడిపించి మీరు నిధుల్లోకి వెళ్ళి డ్యూటీలు ఆపడానికి వీలు లేదని చెప్పేసి అక్కడ మా యూనియన్ లీడర్ అందరూ కూడా, స్టేట్ యూనియన్ లీడర్ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. బై అండ్ కూడా రాయడం జరిగింది. ఈ ఎంతవరకు కూడా కేసులు పెట్టారు. ఈ ముప్పై సంవత్సరాల బట్టి కూడా ఏ ప్రభుత్వం ఉన్నా సరే కానీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఏ స్ట్రైక్ తీసినా సక్సెస్ అయింది. ఈ స్ట్రైక్లో అయితే మాత్రం కాంట్రాక్ట్ మాత్రం ఫుల్గా రాష్ట్ర ప్రభుత్వం ఫుల్ పోలీస్ ఫోర్స్ తీసుకొని మమ్మల్ని స్ట్రైక్లు చేయకుండా ఎక్కడికక్కడ సైట్ లీడర్ కూడా లోపల ఉన్న ప్రతి డిపార్ట్మెంట్లో ఎంప్లాయీ కానీ కాంట్రాక్ట్ లేబర్ మమ్మల్ని అరెస్ట్ చేసి తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లను కూడా బంధించారు రాత్రి పది గంటలకి. ఇది ఏం ప్రభుత్వం, ఇది రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఏం పని చేస్తుందని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. ఆర్జీఎస్ఎల్ గారి సంస్థలో ఆరు మీటింగ్ జరిగినా సరే కానీ అన్యాయం వాళ్ళే. మీరు ఇంటి ఇచ్చేది ఇంటిమేషన్ లేకుండా, నోటీస్ లేకుండా, కాంట్రాక్ట్ లేకుండా, ఒక యూనియన్ లేకుండా తీయడం చాలా పొరపాటు అని చెప్పేసి లేబర్ కమిషనర్ ప్రత్యేకంగా మా గురించి హైదరాబాద్ నుండి శ్రీనివాసరావు గారు వచ్చి మా మీటింగ్లో చెప్పడం జరిగింది. అయినా ఏమైతే ఇవన్నీ చర్చలు జరుగుతున్నాయి ఏది కూడా మమ్మల్ని పప్పు తీసుకోలేదు. ఇప్పుడు వరకు కూడా మేము ఏం జరిగిందంటే సమ్మె అలాగే ఎప్పటికీ నిధుల్లోకి ఈ ప్రజలందరూ కూడా రోడ్డు ఎక్కించేసి పరిస్థితులు కాబట్టి మేము ఏం చేసామంటే మరి మా పోలీస్ వాళ్ళు కష్టాలంతా తీసుకున్న తర్వాత అందరూ డ్యూటీలోకి వెళ్ళిపోతే మేము సమ్మె విరమించుకుందాం అని చెప్పేసి మా ఆల్ యూనియన్ సొంత మీటింగ్ చేసుకొని అలాగే ప్రెస్ మీటింగ్లో మాట్లాడి మేము సమ్మె విరమించుకొని మేనేజ్మెంట్ లెటర్ ఇచ్చి ఆర్జీసీ లెటర్ కూడా వద్దని చెప్పేసి ఈ మీటింగ్ అనేది ఇక్కడ ప్రెస్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగిందని కోరుకుంటున్నాం.
Don't forget to like, subscribe and share the videos.